Hi friends, welcome to our channel. Hundred days weight loss ఛాలెంజ్లో day five అండి. డే ఫైవ్ వెయిట్ చూసే ముందు డే ఫోర్ వెయిట్ ఎంత ఉంది Bhagya? Eighty
Four point five five.
eighty four point five five ఉందండి.
నేను కూడా చాలా స్ట్రెస్ఫుల్ అయ్యి వర్క్లో నేను.
సో సో నిన్న కూడా ఫైవ్ సరిగా డైట్ చేయలేదు. సో ఈరోజు ఎంత వెయిట్ ఉందా అనేది చూసే ముందు అసలు ఏం తిన్నదా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి ఏంటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మ్యాంగో తీసుకుంటున్నానండి. ఇది మ్యాంగో సీజన్ కదా, నాకు మ్యాంగో అంటే చాలా ఇష్టం. అందుకు బ్రేక్ఫాస్ట్ కింద మ్యాంగో తీసుకుంటున్నాను. నట్స్ అవి తీసుకోవట్లేదండి, ఎందుకంటే ఫంక్షన్స్ ఉన్నాయి, లేట్ నైట్ అవుతుంది, నానబెట్టడానికి అది కుదరట్లేదు. వచ్చినప్పటికి ట్వెల్వ్ వన్ అయిపోతుంది. డైట్ కూడా సరిగ్గా కుదరట్లేదండి. ఇంకా టూ త్రీ ఫంక్షన్స్ ఉన్నాయి. ఫంక్షన్స్ అయిపోయాక కరెక్ట్గా డైట్ అనేది ఫాలో అవుతాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మ్యాంగో తీసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఆవకాయ అన్నీ బ్రౌన్ రైస్ ఇది కొత్త ఆవకాయ బ్రౌన్ రైస్ అన్నమాట. అలాగే ఈవినింగ్ డిన్నర్ డిన్నర్ స్నాక్స్ వచ్చేసి పల్లీలు తీసుకుంటున్నాను ఈరోజు. సో ఇదండి ఈరోజు డైట్ ఫుడ్. మనం చూద్దాం వెయిట్ అనేది తగ్గామా పెరిగామా అన్నది. సో నేను వెయిట్ లాస్ ఛాలెంజ్ స్టార్ట్ చేసినప్పుడు ఏదో డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటున్నాయి, అయినా తప్పదు ఇంకా. సో కానీ మనం డైట్ అయితే మానద్దు, తిందాము కానీ లిమిట్గా తిని ఇంకా డైట్ అనేది చేస్తామన్నమాట. ఇంక ఈ ఫంక్షన్స్ అవన్నీ అయిపోతే ఇంకా తర్వాత ఏమీ లేవులే అండి. ఇంకా టూ త్రీ ఫంక్షన్స్ ఉన్నాయి, అయిపోతే ఇంకా తర్వాత నుంచి కరెక్ట్గా చేస్తాను డైట్ అన్నది. సో ఇప్పుడు మనం వెయిట్ చూసేద్దామండి.
చూసారుగా ఫ్రెండ్స్, నిన్న ఏం తీసుకుందా అనేది. ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న eighty four point five five ఉందండి. ఈరోజు ఎంత ఉందా అనేది ఇప్పుడు ఎక్కుతుంది భాగ్య వెయిట్ మిషన్ ఎక్కు. భాగ్య భాగ్య వెయిట్ మిషన్ ఎక్కిందండి. So eighty four point zero five ఉంది,
తగ్గా fifty grams.
eighty four point zero five ఉంది. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది.
మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ ఉంది ఈరోజు.
ఈరోజు ఈవినింగ్ ఫంక్షన్ ఉందండి.
అసలు కుదరంటే డైట్ స్టార్ట్ చేసిన ఫంక్షన్స్ సరిపోతున్నాయి.
Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.